Hyderabad అభివృద్ధి కోసం BJP సెంట్రల్లో ఉన్నప్పటికీ ఇక్కడ CONGRESS ప్రభుత్వం ఉంది. మరి ఆ ప్రభుత్వం మీకు ఎలా సహకరిస్తుంది?
ఏ గవర్నమెంట్ వచ్చినా కూడా మాకు అగేనెస్ట్, ప్రతిదానికి మేము ఫైట్ చేయాలన్నమాట. ఫైట్ చేసే మేము ఏదున్నా డెవలప్మెంట్ చేయాలి. మేము
ఆ పార్టీని వదిలేసి BJP లోకి ఎందుకు వచ్చారు మేడం?
మనం సేవ చేయాలి అని అనుకుంటే భారతీయ జనతా పార్టీలో ఉంటే కరెక్ట్ గా ప్రజలను అప్రోచ్ అవ్వగలము అని చెప్పేసి మేము భారతీయ జనతా పార్టీని ఎన్నుకున్నాము.
కులగణన, కుటుంబ సర్వే అని చెప్పేసి నిర్వహిస్తున్నారు.
కుల సర్వే అన్నప్పుడు ఈ కులం గురించి ఇక్కడ ఎందుకు వచ్చింది అసలు? అంటే ఓన్లీ హిందూస్కే బీసీలు, ఎస్సీలు, ఎస్టీలా ఓన్లీ హిందూసేనా? ఏదైనా కానీ హిందూసేనా టార్గెట్? గుళ్ళ మీద ఎన్ని అటాకులు అవుతున్నాయి? ఇప్పుడు ఈ కుల సర్వే చేసి ఏం చెప్పాలనుకుంటున్నారు? ఈ CONGRESS ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి ప్రతి ఒక్క గుడి మీద అటాక్ అవుతుంది. ఇన్ని రోజులు హైడ్రా హైడ్రా అన్నారు, హైడ్రా పోయి దాని తర్వాత మూసీ నది అయింది. అంటే అన్నిటికీ కూడా మైండ్ డైవర్ట్ చేసుకుంటా వస్తుంది ఇప్పటి ప్రభుత్వం.
Revanth reddy గారు ఆరు పథకాలు అన్న స్కీమ్ ని ప్రవేశపెట్టారు. అది ఎంతవరకు ప్రజలకు అందింది?
ఆడోళ్లకు ఆడోళ్లకు చిచ్చు పెట్టింది, ఆడోళ్లకు ఆడోళ్లకు కొట్లాటలు పెట్టింది. సబ్కా సాత్, సబ్కా వికాస్, సబ్కా విశ్వాస్, సబ్కా ప్రయాస్ అని చెప్తుంటారు.
హాయ్, హలో, నమస్తే, welcome to Mahi media. ఈ రోజు మనం ఒక ఇన్స్పిరేషన్ ఉమెన్ ని కలవబోతున్నాం. ఆవిడ ఒక లేడీ లెజెండ్, ప్రజలతో ఎన్నుకోబడి అహర్నిశలు పనిచేసే ఓ నేత. ఎవరికి ఏ కష్టం వచ్చినా నేనున్నాను అంటూ ముందడుగు వేసే మహా మనిషి. తన డివిజన్ లో ఎటువంటి బాధనైనా తీర్చేసే ప్రయత్నం చేసే సైదాబాద్ BJP కార్పొరేటర్ కొత్తకాపు అరుణ రవీందర్ రెడ్డి గారితో ముఖాముఖి. నమస్తే మేడం, మా మహి వ్యూవర్స్ కోసం మీ బాల్యం గురించి వివరించండి మేడం.
నమస్తే అండి. ముందుగా Mahi Media ప్రేక్షకులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. నా బాల్యము అంటే నేను ఇక్కడే అంటే హైదరాబాద్ లోనే పుట్టి పెరిగాను. ఇక్కడే ఈ సైదాబాద్ డివిజన్ పక్కనే ఉన్నటువంటి బి బ్లాక్స్ కాలనీలో నేను జన్మించడం జరిగింది. అలానే మా కుటుంబ సభ్యుల్లో మా అంటే మా అన్నదమ్ములు అక్క చెల్లెళ్ళలో నేను పెద్దదాన్ని. మేము ఐదుగురం మా ఫాదర్ కి సంతానము. మా ఫాదరు హోమ్ డిపార్ట్మెంట్ లో సెక్షన్ ఆఫీసర్ గెస్టెడ్ పోస్ట్ తోని ఆయన సర్వీస్ ఇచ్చారు. తన సెక్రటేరియట్ లో తన సర్వీస్ ఇచ్చారు. నా బాల్య నా ఎడ్యుకేషన్ వచ్చి ఇక్కడ Nehru memorial school B blocks లో ఒకప్పుడు అది పెద్ద కార్పొరేట్ స్కూల్, నెహ్రూ మెమోరియల్ స్కూల్లో నా ఎడ్యుకేషన్ సాగింది. దాని తర్వాత ఇంటర్ గవర్నమెంట్ జూనియర్ కాలేజ్ లో జరిగింది. దాని తర్వాత డిగ్రీ వచ్చి వనితా మహావిద్యాలయాలో నా డిగ్రీ కంప్లీట్ చేసుకున్నాను.
మేడం, యాజ్ ఏ కార్పొరేటర్ గా మాకు తెలుసు, అరుణ గారి దగ్గర నుంచి కార్పొరేటర్ గా ఈ జర్నీ ఎలా సాగింది, దాని గురించి కొంచెం వివరించండి.
చాలా హ్యాపీగా జరిగిందండి. నా ఈ కార్పొరేటర్ అయినప్పటి నుంచి చాలా సంతోషంగా ఉంది, హ్యాపీగా ఉంది. ఒక అంటే ఒక ఎంతూజియాజం అన్నమాట, అంటే ఒక ఆహ్లాద పరిచేటువంటి సందర్భాలు ఉన్నాయి. ఎందుకంటే డివిజన్ లోకి వెళ్ళినప్పుడు అక్కడ ఉన్నటువంటి ప్రజల యొక్క ప్రతిస్పందన, అందులో ఈ భారతీయ జనతా పార్టీ రావడము, ఇంకా అంటే భారతీయ జనతా పార్టీ అంటే నేను ఎందుకు స్పెసిఫై చేస్తున్నానంటే సైదాబాద్ డివిజన్ లో సైదాబాద్ డివిజన్ అనేది భారతీయ జనతా పార్టీకి ఒక గుండెకాయ లాంటిది.
అవును మేడం.
అందులో థర్టీన్ ఇయర్స్ తర్వాత సైదాబాద్ లో భారతీయ జనతా పార్టీ గెలవడం జరిగింది. ఆ సంతోషాన్ని నేను అంటే ఒక ఎక్స్పీరియన్స్ ని నేను చెప్పలేను. ఎందుకంటే ఆ రోజు మేము విన్ అయిన తర్వాత మేము డివిజన్ లోకి వచ్చిన తర్వాత ఆ జన సంద్రాన్ని చూస్తే ఒక అతిపెద్ద సంద్రం లాగా కనిపించింది. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు ప్రతి ఒక్కరు కూడా. భారతీయ జనతా పార్టీ అధికారంలోకి రావడం చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. అందులో ఇంకా నాకు వాళ్ళని చూసిన తర్వాత నాకు ఇంకా చాలా సంతోషం అనిపించింది. ఏదైనా కానీ ప్రజలకు మంచి చేయాలి అని చెప్పేసి నేను ఆ రోజు కంకణం కట్టుకున్నాను. సో ఇప్పటిదాకా కూడా నేను అదే స్లోగన్ తోని నేను ముందుకు సాగుతున్నాను. డివిజన్ లో కూడా ప్రతి ఒక్కటి కూడా నేను డెవలప్మెంట్ చేసుకుంటూ వెళ్తున్నాను. నేను
కార్పొరేటర్ కి ముందు అరుణ గారు, అరుణ గారు అంటే ఏంటి?
అవునండి. అరుణ గారు అంటే ఏంటి అంటే ఒక గృహిణి, ఒక హౌస్ వైఫ్, ఇద్దరు పిల్లలకు తల్లిని. పాప వచ్చి సాఫ్ట్వేర్ తను, బాబు వచ్చి మ్యాక్సిలోఫేషియల్ డెంటల్ సర్జన్. వాళ్ళిద్దరి ఎడ్యుకేషన్ మీతోని ఇంట్లో చూసుకోవడము, ఇంటి ఫ్యామిలీని కూడా చూసుకోవడంతో నా గృహిణి లైఫ్ అంటే నా హౌస్ వైఫ్ లైఫ్ సాగిందండి. దాని తర్వాత ఇక రాజకీయాల్లోకి రావడం జరిగింది.
మేడం, మీ రాజకీయ ప్రవేశం ఎలా జరిగింది, దాని గురించి కొంచెం వివరించండి.
మా హస్బెండ్ తను బ్యాంక్ ఎంప్లాయీ, బ్యాంక్ ఎంప్లాయీలో యూనియన్ లీడర్ గా ఉన్నారు తను. దాని తర్వాత బ్యాంక్ రిజైన్ చేసి పాలిటిక్స్ లోకి రావడం జరిగింది. అంటే తను అంటే యూత్ లో ఉన్నప్పుడు నుంచి కూడా లీడర్షిప్ కొనసాగిస్తున్నారు. అదే విధంగా ఆయన ఇప్పుడు పాలిటిక్స్ లోకి కూడా వచ్చారు. అదే విధంగా ఆయనను ఇన్స్పైర్ చేసుకుంటూ మేము కూడా కొనసాగించే వాళ్ళం.
ఇంకా తర్వాత ఇప్పుడు సైదాబాద్ డివిజన్ కి మహిళా కోటాను కేటాయించారు. సో మహిళా కోటానికి కేటాయించినప్పుడు ఇక నాకు ఆపర్చునిటీ వచ్చింది. అయితే మా ఇంట్లో అందరు కూడా నన్ను ఎంకరేజ్ చేసి ఏం కాదు చెయ్యండి అని చెప్పేసి నన్ను వాళ్ళందరూ ప్రోత్సహించడం జరిగింది. సో అలా నా రాజకీయ ప్రస్థానం సాగింది.
మొదటిసారిగా మీరు కార్పొరేటర్ గా గెలిచినప్పుడు మీ ఫీలింగ్ ఏంటి?
దాదాపు ట్వంటీ ఇయర్స్ తర్వాత ఈ భారతీయ జనతా పార్టీ సైదాబాద్ లోకి రావడం జరిగింది. ఆ ఫీలింగ్స్ సైదాబాద్ ప్రజలలో అయితే ఎలా అంటే చాలా ఆనందోత్సాహంగా వాళ్ళందరూ చాలా సంతోషపడ్డారు. భారతీయ జనతా పార్టీ మళ్ళీ తిరిగి రావడము, మరి అందులో మేము గెలవడము చాలా ఎంకరేజ్ అనిపించింది. వాళ్ళందరినీ చూసినాక నాకు ఆనందం వచ్చి ఆనందం చాలా ఆనంద సాంగ్తో ఉండి మంచి వాళ్ళు కూడా ఇప్పటికీ కూడా వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా నన్ను ప్రోత్సహించి ప్రతి ఒక్కటి కూడా ఈ ప్రోగ్రామ్ ఇలా చేద్దాం, ఈ ప్రోగ్రామ్ ఇలా చేద్దాము అని చెప్పి వాళ్ళందరూ ప్రతి ఒక్కరు కూడా నాకు సపోర్ట్ చేసుకుంటూ నాకు చేయడం బట్టి నేను ఇక్కడ దాకా కూడా నేను నా రాజకీయ ప్రస్థానం కొనసాగిస్తున్నాను.
మేడం, సైదాబాద్ అభివృద్ధి కోసం BJP సెంట్రల్లో ఉన్నప్పటికీ ఇక్కడ CONGRESS ప్రభుత్వం ఉంది. మరి ఆ ప్రభుత్వం మీకు ఎలా సహకరిస్తుంది?
భారతీయ జనతా పార్టీ సెంట్రల్ లో ఉన్నా కూడా మనది స్టేట్ ఇప్పుడు వేరే గవర్నమెంట్, అంటే ఇప్పుడు ఇంతకు ముందు గతంలో TRS ఉన్నారు, ఇప్పుడు CONGRESS వచ్చింది. ఆ CONGRESS ఏ గవర్నమెంట్ వచ్చినా కూడా మాకు అగేనెస్ట్. మేము ఆ రోజు నుంచి the day one నుంచి కూడా మేము మా మాకేదైతే ఫండ్స్ రాలేదో, ఏదైతే మాకు డెవలప్మెంట్ కోసము వాళ్ళు అంటే ఫండ్స్ రిలీజ్ చేయనప్పుడు మేము ప్రతి దానికి కూడా ఫైట్ చేసుకొని మేము ఫండ్స్ తీసుకొచ్చి డెవలప్మెంట్ చేసుకుంటూ వస్తున్నాం మేము.
గత ప్రభుత్వం మీతో ఎలా సహకరించింది మేడం?
అప్పుడు గవర్నమెంట్ కూడా అదే పరిస్థితి, ఇప్పుడు గవర్నమెంట్ కూడా అదే పరిస్థితి. సో ప్రతి దానికి మేము ఫైట్ చేయాలన్నమాట. ఫైట్ చేసే మేము ఏదున్నా డెవలప్మెంట్ చేయాలి మేము.
మీరు పేదల మనిషి అని చాలా పేరుంది మేడం మీకు. మరి ప్రజల నుంచి మీకు సపోర్ట్ ఎలా వస్తుంది?
చాలా మంచి స్పందన వస్తుందండి. అంటే గతంలో కన్నా ఇప్పుడు డెవలప్మెంట్స్ అన్ని కూడా, రోడ్స్ ఏంటి, ఒక సీవరేజ్ ఏంటి, సీవరేజ్ లైన్స్ ఏంటి, ప్రతి ఒక్కటి కూడా ఆ అంటే పార్కుల డెవలప్మెంట్ అలాంటివన్నీ కూడా చేసుకుంటూ వస్తున్నాం అన్నమాట. అంటే ఇంతకు ముందు కన్నా ఇప్పుడు డెవలప్మెంట్ బాగుంది అని చెప్పేసి వాళ్ళు ప్రజలలోకి మమేకమై నేను వెళ్ళినప్పుడు వాళ్ళు అదే చెప్తుంటారు, ఇంతకు ముందు కన్నా ఇప్పుడు డెవలప్మెంట్ చాలా బాగుంది మేడం, ఇప్పుడు మీరు ఇలానే కొనసాగించండి, మేము తప్పకుండా మీకు సపోర్ట్ నెక్స్ట్ టైం కూడా మేము సపోర్ట్ చేస్తామని చెప్పేసి వాళ్ళు వాళ్ళంతలా వాళ్ళు వచ్చి నన్ను ఎంకరేజ్ చేస్తూ ఉంటారు.
మీరు రాజకీయాల్లో చాలా బిజీగా ఉంటారు కదా మేడం, మరి రవీందర్ రెడ్డి సార్ మీకు ఎలా సహకరిస్తారు?
అవును, ఆయన సపోర్ట్ చేయబట్టే కదండి నేను ఇందులో రాజకీయంలోకి రావడం జరిగింది. మంచి సపోర్ట్ ఉందండి ఆయనది కూడా. ఇంట్లో ఈవెన్ మా డాటర్ గాని, మా కోడలు గాని, మా బాబు గాని ప్రతి ఒక్కరు కూడా మంచి అంటే సపోర్ట్ చాలా బాగా చేస్తారు.
ఇటు కుటుంబాన్ని అటు రాజకీయాన్ని ఎలా బేరీజ్ చేస్తున్నారు మీరు?
ఏముందండి, మార్నింగ్ లేచి ఇంట్లో కొన్ని కార్యక్రమాలన్నీ చేసుకొని డివిజన్ లోకి వెళ్తాను. మార్నింగ్ శానిటేషన్ నుంచి ఇంకా ప్రతి ఒక్కటి డెవలప్మెంట్ ఏం ఏమున్నాయి, ఎలా అయింది, ప్రతి శానిటేషన్ లో స్వీపింగ్స్ ఎక్కడెక్కడ అవుతున్నాయి, అంటే వాళ్ళ అంటే స్వీపర్లు మంచిగా చేస్తున్నారా లేదా పని అని డివిజన్ లోకి వెళ్ళినప్పుడు అక్కడ ఉన్న ప్రెసిడెంట్, కాలనీ ప్రెసిడెంట్లను వాళ్ళని వీళ్ళని అడిగి అంటే మీకు వాళ్ళ రిక్వైర్మెంట్స్ ఏమున్నాయి అవన్నీ కూడా తెలుసుకొని, ఇప్పుడు వాళ్ళ రిక్వైర్మెంట్ ని బట్టి మేము డెవలప్మెంట్ కు ఇచ్చినప్పుడు అవి కానప్పుడు అవి ఏమన్నా లైన్స్ కానీ రోడ్స్ కానీ శాంక్షన్ కానప్పుడు మళ్ళీ జోనల్ కమిషనర్ దగ్గరికి వెళ్ళి మేము లెటర్ పెట్టి అదే విధంగా ఆ ఫండ్స్ తీసుకొని వచ్చి మేము డెవలప్మెంట్ చేసుకుంటూ వస్తున్నాం అన్నమాట.
మేడం, ఫస్ట్ నుంచి మీరు BJP లోనే ఉన్నారా?
లేదండి, మా స్టార్టింగ్ మా సారు అంటే యూత్ లో ఉన్నప్పటి నుంచి తను CONGRESS లో ఉన్నారు. దాని తర్వాత BJP లోకి రావడం జరిగింది.
ఆ పార్టీని వదిలేసి BJP లోకి ఎందుకు వచ్చారు మేడం?
BJP అనేది కరెక్ట్ పార్టీ అని చెప్పి తెలిసింది. ఎందుకంటే భారతీయ జనతా పార్టీలో ఎలాంటి వివక్షత ఉండదు. అది ఏదున్నా కానీ దేశం కోసము పాటుపడే పార్టీ అన్నమాట. అంటే ప్రతి ఒక్కరి పే అంటే కింద స్థాయి నుంచి పై స్థాయి దాకా వెళ్ళే పార్టీ అన్నమాట అది. అంటే మనం సేవ చేయాలి అని అనుకుంటే భారతీయ జనతా పార్టీలో ఉంటే మాకు కరెక్ట్ అంటే మేము కరెక్ట్ గా ప్రజలను అప్రోచ్ అవ్వగలము అని చెప్పేసి మేము భారతీయ జనతా పార్టీని మేము ఎన్నుకున్నాము.
ఇప్పుడు మేడం కులగణన, కుటుంబ సర్వే అని చెప్పేసి నిర్వహిస్తున్నారు, దానిపై మీ అభిప్రాయం చెప్పండి.
అవును, కుల గణన అని అంటే నేను ఇప్పుడు ఒకటి ఇప్పుడే ఇంతకు ముందే నేను ఈ ఇప్పుడు ఎవరైతే ఇదే ఎన్యూమరేటర్స్ ని ఇది చేశారో వాళ్ళని పిలిచి నేను ఇప్పుడే వాళ్ళను దగ్గర ఈ బుక్లెట్ తీసుకొని చూడడం జరిగింది. ఇందులో చూడండి, తెలంగాణ ప్రభుత్వం సామాజిక, ఆర్థిక, విద్య, ఉపాధి, రాజకీయ మరియు కుల సర్వే. కుల సర్వే అన్నప్పుడు ఈ కులం గురించి ఇక్కడ ఎందుకు వచ్చింది అసలు? ఒక సమాజంలో ప్రతి ఒక్క కులం వాళ్ళు ఉంటారు. ఆ కులంలో ఉన్నప్పుడు ఈ ఇప్పుడు కుల సర్వే అని చెప్పేసి అనడము అంటే ఇప్పుడు ఇందులో బీసీలు ఎంతమంది, ఎస్సీలు ఎంతమంది, ఎస్టీలు ఎంతమంది, ఇవన్నీ వీళ్ళు సర్వే చేస్తున్నారు. అంటే ఓన్లీ హిందూస్కే బీసీలు, ఎస్సీలు, ఎస్టీలా? ఇప్పుడు ఇతర వర్గాలలో కూడా కులస్తులు ఉన్నారు. ఆ కులస్తులలో కూడా ఎన్నో విభాగాలు ఉన్నాయి వాళ్ళకు. మళ్ళీ వాళ్ళదే వాళ్ళది ఎందుకు చేయరు? ఓన్లీ హిందూస్ అయినా ఏదైనా కానీ హిందూస్ అయినా టార్గెట్? అంటే ఇప్పుడు దీన్ని సర్వే చేసి మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు అంటే హిందూస్ లోనే కొట్లాట పెడదామని చెప్పేసా? అంటే ఇప్పుడు బీసీలు ఏమన్నా ఇదా అంటే వాళ్ళు ఏమన్నా విపక్షత చూపిస్తున్నారా? ఒక నేషన్ అని చెప్పేసి ఒక రాష్ట్రము అని చెప్పేసి ఏదన్నా వాళ్ళు ఏమైనా విభేదాలు సృష్టించారా? ఇప్పుడు మీరు చూస్తున్నారు ఎన్నో హిందూస్ లో, ఇప్పుడు మీరు మొన్న చూసారు గుళ్ళ మీద ఎన్ని అటాకులు అవుతున్నాయి. ఇప్పుడు ఈ కుల సర్వే చేసి ఏం చెప్పాలనుకుంటున్నారు? సరే, కుల సర్వే అంటే కులం ఏమన్నా కులం గురించి అడుగుతున్నారా? మీరు కులం గురించి కూడా అడగట్లేదు కదా, మొత్తం వాళ్ళ ఫ్యామిలీ డీటెయిల్స్ అడుగుతున్నారు, వాళ్ళ ఇంటి ఇంట్లో ఉన్నటువంటి మనుషుల గురించి అడుగుతున్నారు, వాళ్ళ బ్యాంక్ బ్యాలెన్స్ అడుగుతున్నారు, వాళ్ళ ఏంటి వాళ్ళకు భూములు ఎన్ని ఉన్నాయని అడుగుతున్నారు. ఇంకొకటి ఇక్కడ చూడండి, లాస్ట్ క్వశ్చన్, ఎలాంటి బెదిరింపులు లేకుండా, వివక్షత లేకుండా కుటుంబంలో సభ్యులు స్థానిక దేవాలయాలకు, మసీదులకు, చర్చిలకు, ఇతర ప్రార్థనా మందిరాలకు స్వేచ్ఛగా వెళ్ళగలుగుతున్నారు? అంటే ఈ క్వశ్చన్ ఏంటిది? ఇది ఇప్పుడు మతతత్వం ఏదైతే క్వశ్చన్ ఇది. ఇప్పుడు ఇప్పుడు జరుగుతున్నటువంటి గుళ్ళ మీద అటాకులు ఇవన్నీ కూడా దీనికి కరెక్ట్ నిదర్శనం అని చెప్పొచ్చు కదా. ఇంతకు ముందు చూడండి, ఇంతకు ముందు ఎప్పుడన్నా గుళ్ళ మీద అటాకులు అయినాయా? ఈ CONGRESS ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి ప్రతి ఒక్క గుడి మీద అటాక్ అవుతుంది. అంటే ఈ గవర్నమెంట్ ఇతర పార్టీలకు మద్దతు తెలుపుకుంటూ, అంటే వాళ్ళ ఓట్ల కోసము అని చెప్పేసి వాళ్ళ ఓట్ బ్యాంకింగ్ కోసము ఇవన్నీ వాళ్ళను అరెస్ట్ చేయకుండా ఉంచుతున్నారు వాళ్ళు. ఇప్పుడు ఒక గుడి మీద అటాక్ చేస్తే మామూలుగా మనిషి ఎవరైనా కానీ అటాక్ చేస్తే ఆ మనిషిని అరెస్ట్ చేస్తారు. ఒక మనిషి వచ్చి వేరే మనిషి మీద అటాక్ చేసినప్పుడు ఆ అంటే ఎక్స్ పార్టీ వాళ్ళను అరెస్ట్ చేస్తారు. అరెస్ట్ చేసినప్పుడు ఇంత మనకు సనాతన ధర్మం అనేది ఎన్నో వేల సంవత్సరాల నుంచి మనకు సనాతన ధర్మం ఉంది. ఈ సనాతన ధర్మము ఈ రోజు నిన్న పుట్టిన ధర్మం కాదు. అప్పటి నుంచి మన దేవి దేవు దేవుళ్ళు అప్పుడు పుట్టిన వాళ్ళ మీద ఇప్పుడు ఎందుకు అటాకులు అవుతున్నాయి? అంటే ఈ అటాకులు అనేది ఎందుకు జరుగుతున్నాయి అంటే ఇది ఎందుకు ఓట్ బ్యాంకింగ్ కోసము వీళ్ళందరూ నోర్లు మూసుకొని కూర్చుంటున్నారు. అంటే అరెస్ట్ చేయాలి మీరు, అది ఎవరైతే అటాక్ చేశారో వాళ్ళని అరెస్ట్ చేయాలి. వాళ్ళని అరెస్ట్ చేయమని చెప్పి అంటే మతి స్థిమితం లేదు అనే అదొక్కటే మాట్లాడుతున్నారు. మతి స్థిమితం ఉన్న వాళ్లకు వేరే మతాల గుళ్ళు కనిపించవా? వేరే మతాల వాళ్ళకి సంబంధించినటువంటి ప్రార్థనా మందిరాలు కనిపించవా? ఓ ఓన్లీ ఈ గుడులు మన యొక్క సనాతన ధర్మాన్ని చాటుకునేటివి కనిపిస్తాయా వాళ్ళకు? వాళ్ళు కూడా హిందూస్ కాదా? ఎందుకు ఈ విపక్షత ఎందుకు అంటే ఓట్ బ్యాంకింగ్ కోసము ఈ వర్గాల వారిని వీళ్ళు వెనకేసుకొని వీళ్ళందరినీ కూడా అరెస్ట్ చేయకుండా చూస్తున్నారు వీళ్ళు. ఇంకొకటి, ఈ కులగణ సర్వేలో ఈ బ్యాంక్ ఇది వీళ్ళ యొక్క ఫ్యామిలీ ఇది డీటెయిల్స్ ఎందుకు ఇస్తారండి వాళ్ళు? ఎందుకు ఇవ్వాలి? వీళ్ళు కష్టపడి వీళ్ళు సంపాదించి వీళ్ళు దాచిపెట్టుకున్న డబ్బు ఈ రోజు ఆధార్ కార్డు ప్రతి ఒక్కటి కూడా ఆధార్ కార్డుకు లింక్ అయి ఉంది. వీళ్ళు ఆధార్ కార్డు నంబర్ అడుగుతున్నారు. ఆధార్ కార్డు నంబర్ అడగడం వల్ల ఏంటి చెప్పండి? ఆధార్ కార్డు ఇవన్నీ అడిగితే, నంబర్లు అడిగితే ఎందుకు ఇస్తారు వాళ్ళు? ఇప్పుడు ఈ ఈ రోజులలో సైబర్ క్రైమ్ అనేది ఎంత జరుగుతుందో మీకు తెలుసు.
ఇవన్నీ ఆ క్రైమ్లకు దారే కదా, ఇవన్నీ దారి తీయడమే కదా ఇవన్నీ. కరెక్టా ఇది? ఈ సర్వే అసలు ఎందుకు, దేనికోసం చేస్తున్నారు? నేను ఒకటే అడుగుతున్నాను ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని, ఫస్ట్ వాళ్ళ అధ్యక్షుడు ఏ కులమో కనుక్కోండి. ఆయన ఏ కులస్తుడు, ఆయన ఏ కులస్తుడై ఉండి ఇవన్నీ కుల సర్వే చేయాలి అని చెప్పేసి అడుగుతున్నాడు ఆయన. మెయిన్ మాకు కుల సర్వే అనేది మేము దీన్ని రిజెక్ట్ చేస్తున్నాం. కుల సర్వే అన్నప్పుడు కుల సర్వే లాగా కాకుండా ఇవన్నీ అడగడం అవసరం లేదు. రాజకీయము రాజకీయ లబ్ధి కోసమే చేస్తున్నట్టుంది ఇది. అయినా ఈ ఈ సర్వే అనేది గత ప్రభుత్వం కూడా చేశారు. గత ప్రభుత్వం చేసినప్పుడు ఈ డేటా అంతా ఇప్పుడు ఉంటది, మళ్ళీ ఇప్పుడు కొత్తగా చేయడం ఎందుకు? దీనివల్ల దాదాపు ఇందులో అంగన్వాడీ ఆశా వర్కర్లు, స్కూల్ టీచర్స్, మళ్ళీ బిఎల్ఓస్ ఇంతమంది వర్క్ చేస్తున్నారు. వీళ్ళందరికీ ఎవరు ఇస్తారు శాలరీస్? వీళ్ళతో పనులు చేయించుకుంటారు, అన్ని చేయించుకుంటారు. మళ్ళీ శాలరీలు ఎప్పుడో అడగంగా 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 అసలు ఇస్తారో ఇయ్యరో కూడా తెలియదు. ఇప్పుడు స్కూల్ టీచర్స్ కు పెట్టారు, అది కూడా స్కూల్ హాఫ్ డేస్ పెట్టారు. ఇప్పుడు అవసరమా స్కూల్ టీచర్స్? స్కూల్లో పిల్లలకు ఏ టీచర్ అయినా కుల విభేదాలు ఉండకూడదు అని చెప్పేసి స్టూడెంట్స్ కి నేర్పిస్తారు. అలాంటి టీచర్లే ఇప్పుడు పోయి కుల సర్వేలు చేస్తుంటే ఎలా ఉంటుంది చెప్పండి? రేపొద్దున పిల్లలే ప్రశ్నలు వేయరా, మేడం మాకు కుల విభేదాలు మీలో ఉండకూడదు అని చెప్పి చెప్ప చెప్తారు మీరు, మళ్ళీ ఇప్పుడు మీరు కుల సర్వేలు చేస్తున్నారు అని చెప్పేసి రేపు పొద్దున పిల్లలు ఎదురు తిరిగి అడుగుతారా అడగరా? ఎందుకు ఇది అసలు? ఇది దేనికోసము? ఇప్పుడు ఇన్ని రోజులు హైడ్రా హైడ్రా అన్నారు, హైడ్రా పోయింది, హైడ్రా పోయి దాని తర్వాత మూసీ మూసీ నది అయింది. ఇప్పుడు మూసీ నది పోయి ఇప్పుడు ఇది సర్వే స్టార్ట్ చేశారు. అంటే అన్నిటికీ కూడా మైండ్ డైవర్ట్ చేసుకుంటా వస్తుంది ఇప్పటి ప్రభుత్వం. మీరు ఇదేదో చేయాలనుకున్నదేదో మూసీ నదిని ప్రక్షాళన చెయ్యండి, మూసీ నదిని సుందరీకరణ చెయ్యండి, అందులో ఉన్నటువంటి ఇల్లు ఎవరైతే కోల్పోయారో వాళ్ళందరికీ కూడా తిరిగి ఏదో ఒక ఉపాధి కల్పించి ఏదో ఒక విధంగా వాళ్లకు ఇల్లులు ఉండేటట్టు చెయ్యండి. దానివల్ల ప్రజలకు ఉపయోగపడుతుంది, ప్రతి ఒక్కరికి కూడా ఉపయోగపడేటట్టు చేయాలి. ప్రభుత్వం అంటే ఏంటి? అభివృద్ధిలోకి తీసుకొని రావడమే ప్రభుత్వం, వాళ్ళను దిగదార్చడం కాదు ప్రభుత్వం అంటే. ఇప్పుడు మనం భారతీయ జనతా పార్టీ సెంట్రల్ లో ఉంది చూడండి. ఇప్పుడు ఇప్పుడు సెంట్రల్ లో ఇన్ని కొన్ని సంవత్సరాల నుంచి, గత కొన్ని సంవత్సరాల నుంచి అభివృద్ధి చేయలేని ప్రభుత్వము పది సంవత్సరాలలో అభివృద్ధి చేసి చూపించింది. ప్రభుత్వం అంటే అది అట్లా ఉండాలి. ఏదున్నా కానీ ప్రజలకు, ప్రజల దాకా ఏ స్కీమ్ తీసుకొచ్చినా గానీ ప్రజల దాకా వెళ్ళేటట్టు ఉండాలి స్కీమ్ అనేది. అభివృద్ధి అనేది అట్లా ఉండాలి. ఈ రోజు భారతదేశము అనంటే గర్వించి మనము కాలర్ ఎగరేసుకొని ఇట్లా తల ఎత్తి చూడగలుగుతున్నాం భారతదేశం అంటే. ఎన్ని లేవండి ఇప్పుడు. చంద్రయాన్, ఆ ఇంకా ఏంటి ఇప్పుడు వికసిత్ భారత్ తీసుకొచ్చింది స్కీము. ఎన్ని స్కీమ్స్ ఎన్ని ఉన్నాయి. ఆయుష్మాన్ భారత్, ఆయుష్మాన్ భారత్ అంటే ఒక ఇన్సూరెన్స్, ఐదు లక్షల ఇన్సూరెన్స్. ఎటువంటి హెల్త్ ఇష్యూ ఉన్నా కూడా ఈ ఆయుష్మాన్ భారత్ మనం ఉపయోగించుకోవచ్చు. అంత మంచి మంచి స్కీములు తీసుకొచ్చింది సెంట్రల్ గవర్నమెంట్. ఈ రోజు మన చంద్రమండలంలో కూడా మన భారతదేశంని ఈ రోజు మనము తల ఎత్తి చూసుకునేటట్టు చేస్తుంది ఈ రోజు ఇప్పటి భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం. నేను అదే అందరికీ ఈ మీడియా ద్వారా ప్రజలందరికీ కూడా అదే కోరుకుంటున్నాను. మన భారతీయ జనతా పార్టీ కూడా ఎప్పటికీ ఇలానే కొనసాగుకుంటూ మన నరేంద్ర Modi గారికి కూడా సపోర్ట్ చేసుకుంటూ మన భారతీయ జనతా పార్టీని ముందుకు తీసుకొని వస్తుంటే మనం ఇంకా అభివృద్ధిలోకి వెళ్ళొచ్చు. అంటే గత కొన్ని సంవత్సరాలలో మీరు చూశారు, అంటే ఒకప్పుడు మన భారతదేశము ఫైనాన్షియల్ లో టెన్త్ ప్లేస్ ఉండింది, ఈ పది సంవత్సరాలలో ఫిఫ్త్ ప్లేస్ కు వచ్చింది. ఇప్పుడు నరేంద్ర Modi గారు కూడా అదే మాట ఇచ్చారు, ఇంకా ముందుకు వెళ్తే ఇంకా ముందుకు టైం అంటే ఆయనను ఈసారి ఎన్నుకున్నందుకు థర్డ్ ప్లేస్ లోకి తీసుకొస్తాను అని చెప్పేసి ఆయన మాట ఇవ్వడం జరిగింది. సో అలానే ఆయన ముందుకు తీసుకొని ఆయన మాట నిలబెట్టుకుంటారు. ఆయన అదే అందరికీ కూడా అదే చెప్పుకుంటూ వెళ్తారనమాట. ఏది సబ్కా సాత్, సబ్కా వికాస్, సబ్కా విశ్వాస్, సబ్కా ప్రయాస్ అని చెప్తుంటారు. అదే ముందుకు వెళ్తున్నాము మేము. ఆయనను ముందుకు ఆయనను ఇన్స్పైర్ గా తీసుకొని మేము కూడా అదే విధంగా ముందుకు సాగుతున్నాము. భారత్ మాతాకి జై.
మేడం, Revanth reddy గారు ఆరు పథకాలు అన్న స్కీమ్ ని ప్రవేశపెట్టారు.
అవును,
అది ఎంతవరకు ప్రజలకు అందింది? దీని మీద మీ స్పందన ఏంటి చెప్పండి.
Revanth reddy గారు ఆరు పథకాలు అని చెప్పేసి మెయిన్ ఇందులో మహిళలన్నీ మోసం చేశారండి. మహిళలు ఎక్కువగా మోసపోయి ఆయనకు అంటే Congress పార్టీకి ఓటేసి ఆయనను గెలిపించడం జరిగింది. అందులో ఏంటి మహిళలకు అంటే బస్సు ఫ్రీ అన్నారు, మళ్ళీ గ్యాస్ ఫ్రీ అన్నారు, ఇంకొకటి జీరో బిల్లు కరెంట్ అన్నారు, ఇంకొకటి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ గృహిణికి అని చెప్పారు. ఇవన్నీ మెయిన్ లేడీస్ కి సంబంధించింది కాబట్టి వాళ్ళు బాగా అట్రాక్ట్ అయిపోయి వాళ్ళు CONGRESS కి ఓటేయడం జరిగింది. నేను మీ మీడియా ద్వారా నేను ప్రశ్నిస్తున్నాను, ఈ CONGRESS గవర్నమెంట్ వచ్చి ఆరు పథకాలు ఎక్కడ అమలు చేసింది? ఫస్ట్ ఏంటి, అట్రాక్ట్ చేయడం కోసం అని చెప్పేసి బస్సు స్కీమ్ తీసుకొచ్చింది. దానివల్ల ఏంటి లాభం? ఆడోళ్లకు ఆడోళ్లకు చిచ్చు పెట్టింది, ఆడోళ్లకు ఆడోళ్లకు కొట్లాటలు పెట్టింది, జుట్లు పట్టుకున్నారు, చెప్పులతోని కొట్టుకున్నారు. ఫ్రీ బస్ అనేటప్పటికి ఎక్కడ లేని పని కట్టుకొని ఎక్కడంటే అక్కడ తిరగడం. కానీ దీనివల్ల ఏంటి లాభం? దీనివల్ల ఎంతమంది నష్టపోతున్నారు మీరు గమనించారా? ఒక స్టూడెంట్స్, ఒక సాఫ్ట్వేర్లు మామూలుగా దిన రోజు డైలీ వేజెస్ కు వెళ్ళే వాళ్ళు, ఇంతమంది ఉప పొట్ట చేత పట్టుకొని కూలి పనులకు వెళ్ళేటోళ్ళు కూడా బస్సులలో వెళ్తుంటారు. అట్లాంటి వాళ్ళకు కూడా ఈ బస్సు ఫ్రీ సర్వీస్ పెట్టేటప్పటికి లేడీసే ఎక్కువ అయిపోయేటప్పటికి వీళ్ళందరికీ ఈ ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి అసలు బస్సులో వెళ్ళడానికే ఛాన్స్ లేకుండా అయింది. దీనివల్ల ఎంతమంది పొట్టగొడుతున్నారు వీళ్ళు అసలు. అది ఒకటి. నెంబర్ టూ, రేషన్ కార్డులు అన్నారు. ఇప్పటి దాకా కూడా దగ్గర దగ్గర ఇప్పుడు సంవత్సరం కావస్తుంది, ఇప్పటిదాకా రేషన్ కార్డ్ అనేది లేదు, ఓన్లీ పేపర్ వర్కే అవుతుంది. ఇప్పటిదాకా కూడా రేషన్ కార్డ్ లేదు, ఒక పెన్షన్ అనేది లేదు. ఇంతకు ముందు కనీసము విడో పెన్షన్స్ అన్నా ఇచ్చేటోళ్ళు, ఆ విడో పెన్షన్స్ కూడా ఇవ్వట్లేదు. ఇప్పుడు ఒక కుటుంబానికి భర్త ఉంటాడు, భర్త చనిపోయినాక ఆమె విడో పెన్షన్ కు అప్లై చేసుకుంటుంది. ఇప్పుడు ఆ భర్త చచ్చిపోతే ఈమెకు ఉపాధి ఎక్కడి నుంచి వస్తుందండి? ఇప్పుడు ఆయన సంపాదిస్తేనే కదా ఈమె తీసుకొచ్చి పెట్టేది. ఇప్పుడు ఆమె ఎక్కడి నుంచి తీసుకొస్తుంది? ఇప్పుడు ఏమైంది, ఆమెకు ఈ పెన్షన్స్ ఇవ్వకపోయేటప్పటికి కనీసం ఆమె బయటకెళ్ళి ఏమన్నా పని చేసుకుందాం అనే స్టేజ్ లో కూడా ఉండదు. ఎందుకంటే భర్త చనిపోతే ఎవరు కూడా లోపలికి రానియ్యరు, ఎవరు కూడా ఆమెను ఎలో చెయ్యరు. అట్లాంటిది తను బయటకెళ్ళి కూడా ఎక్కడ పని చేసుకోగలదు? దానివల్ల ఈ పెన్షన్స్ అన్న ఇస్తే కనీసం ఆమె మందులకో ఇంటి ఖర్చులకో దేనికో ఒక దానికి పనికొస్తాయి కదా, ఆ పెన్షన్ కూడా లేదు. ఇంకొకటి ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ వాళ్ళకు సిక్స్ థౌజండ్ పెన్షన్ అన్నారు. ఆ మళ్ళీ వీళ్ళకు ఏది వృద్ధ పెన్షన్లు కూడా నాలుగు వేలు ఇస్తా అని అన్నారు. అవన్నీ ఎక్కడ పోయినాయి, ఎక్కడ పోయినాయి నేను అడుగుతున్నాను. ఇప్పుడు ఎక్కడ ఎప్పుడు ఇస్తారు, ఎక్కడ పోయినాయి అన్ని? గత ప్రభుత్వం సేమ్ ఇస్తా అన్నదే, దానికే వీళ్ళు ఇంకొక ప్లస్ ఏదో ప్లస్ వన్ అన్నట్టు ఆఫర్లు ఇస్తారు చూడండి, అట్లా ప్లస్ వన్ పెట్టి ఆఫర్లు ఇచ్చి గత ప్రభుత్వము పెన్షన్లు ఇచ్చింది. ఏది విడో పెన్షన్ కానీ అది కానీ రెండు వేలు ఇచ్చింది, దానికి వీళ్ళు డబల్ రెండు వేలు యాడ్ చేసి ఇచ్చింది. టూ థౌజండ్ ఎయిటీన్ లో పెట్టుకున్న పెన్షన్స్ వాళ్ళు అప్లై చేసుకున్న పెన్షన్లు మొన్న last year M L A elections before, assembly elections before ఇచ్చారు. మళ్ళీ వీళ్ళు ఇంకా వీళ్ళు ఎంత జాప్యం చేస్తారు? వీళ్ళు రేషన్ కార్డులు లేవు. ఏదన్నా అంటేనే ప్రతి దానికి కూడా ఈ వైట్ కార్డ్స్ ఒకటి ఇస్తారు, అవన్నీ కూడా వైట్ కార్డ్ రేషన్ దానికి లింక్ ఉంటాయి. ఇప్పుడు ఆధార్ కార్డ్ ఎట్లా అయితే లింక్ ఉంటుందో అదే విధంగా వైట్ కార్డు కూడా లింక్ ఉంటది. అట్లాంటివి ఏమన్నా వీళ్ళు పథకాలు అంటే ఇప్పుడు ఆరోగ్యశ్రీ గాని, ఆయుష్మాన్ భారత్ స్కీమ్ గాని, ఈ శ్రమ్ కార్డ్స్ గాని, ఇవి ఏమన్నా వీళ్ళు హాస్పిటల్స్కి వెళ్ళినప్పుడు వీళ్ళకి వైట్ కార్డ్స్ వాళ్ళకే వీళ్ళకు శాంక్షన్ ఉంటది ఇన్సూరెన్స్ అనేది. ఇవన్నీ కార్డ్స్ లేకపోయేటప్పటికి వీళ్ళన్ని హెల్త్ ఇష్యూస్ అన్ని వీళ్ళు హాస్పిటల్స్ కి ఎట్లా వెళ్తారు? ఇవి ఇస్తేనే కదా వాళ్ళు వీళ్ళన్నీ ఇవన్నీ ఉపయోగించుకునేది. Only paper work. ఈ రేషన్ కార్డులు మొన్న పేపర్ పేపర్ లో స్టేట్మెంట్ ఏదో ఇచ్చారు, రేషన్ కార్డ్స్ మేము అందరికీ కూడా సప్లై చేస్తాము, మీరు సద్వినియోగపరచుకోండి అని చెప్పి ఇచ్చారు. ప్రతి ఒక్కరు ఫోన్లు చేయడం, మేడం రేషన్ కార్డులు ఇస్తున్నారంట కదా, మాకు రాలేదమ్మా, మాకు ఇప్పటిదాకా ఏం న్యూస్ రాలేదు అని చెప్తే మీరు ఏ పనులు చేయట్లేదు మీరు అని ఉల్టా మమ్మల్ని అంటున్నారు వాళ్ళు. ఎందుకు ఇలాంటి అబద్ధపు ప్రచారాలు ఎందుకు చేస్తున్నారు అంటే పబ్లిక్ అందరినీ కూడా పిచ్చోళ్ళు చేస్తున్నారు. ఇప్పటి ప్రభుత్వం ఏదైతే ఉందో పబ్లిక్ అందరినీ పిచ్చోళ్ళని చేస్తుంది. ఏదో ఒక స్కీమ్ అని చెప్పడము, మభ్య పెట్టడము, వాళ్ళను ఊరుకోబెడుతున్నారు. చంటి పిల్లలు ఏడుస్తే జోకొట్టి నిద్ర ఎట్లా పుచ్చుతారో సేమ్ అదే ప్రొసీజర్ సాగుతుంది ఇక్కడ.
మేడం, సైదాబాద్ జిహెచ్ఎంసి కార్పొరేటర్ గా మీరు చాలా అభివృద్ధి పనులు చేశారని విన్నాము.
అవునండి,
ఇంకా ముందు ముందు ఏం అభివృద్ధి చేయాలనుకుంటున్నారు? ఇప్పుడు మీరు చేసిన వాటిలలో మీరు అనుకున్నది ఎంతవరకు చేయగలిగారు?
అంతే. ఆల్మోస్ట్ మా డివిజన్ లో ఉన్నటువంటి రోడ్లు కానీ, సీవరేజ్ వర్కులు కానీ, పార్కులు కానీ అన్ని కూడా చాలా మటుకు డెవలప్ చేశానండి. ఎందుకంటే మీకు తెలుసు, కరోనా వచ్చి టూ ఇయర్స్ దాదాపు ఎలా అతలాకుతలం చేసిందో, దాని తర్వాత ప్రజలలో ఎలాంటి మార్పులు వచ్చాయో మీకు అందరికీ కూడా తెలుసు. సో దాని తర్వాత మేము అంటే ఈ టూ ఇయర్స్ పీరియడ్ లో పార్కులు అనేటివి చాలా అంటే అస్తవ్యస్తంగా ఉన్నాయండి. అంటే అక్కడ చూసుకోవడానికి లేకుండా అలాంటివన్నీ. మేము వచ్చిన తర్వాత మొన్న పార్కులలో గ్రాస్ లాన్స్ వేయించి మళ్ళీ మొత్తం రెన్యుమినేట్ చేయించడం జరిగింది. ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు ఈ మంత్ లో కూడా పిల్లలకు చిల్డ్రన్ ఎక్విప్మెంట్స్ పెడుతున్నాం, ప్లే ఎక్విప్మెంట్స్ పెడుతున్నాం. అది కూడా శాంక్షన్ అయ్యింది. ఈ అంటే మేబీ ఈ మంత్ లో స్టార్ట్ చేస్తారు, అది కూడా ప్లే ఎక్విప్మెంట్స్ పెడతారు. అదే విధంగా ఓపెన్ జిమ్స్ పెట్టించాము, ఇంకా రోడ్స్ డెవలప్మెంట్ చేయించాము. ఇప్పుడు మెయిన్ సీవరేజ్ ప్రాబ్లం చాలా ఉంది. ఎందుకంటే ఇది Saidabad old city. Old city అంటే మీకు తెలుసు సీవరేజ్ ప్రాబ్లమ్స్ ఎట్లా ఉంటాయో. అంటే పొల్యూషన్ ఎక్కువ ఉంటుంది, అందులో పైప్ లైన్స్ అంతా కూడా అప్ అండ్ డౌన్స్ అవుతూ ఉంటాయి. అలాంటి క్రానిక్ సీవరేజ్ లైన్స్ అన్ని కూడా మేము మళ్ళీ కొత్తగా లే చేయించాము. ఇప్పుడు ఇంకా కొన్ని కూడా శాంక్షన్ కు పెట్టాము, అవి శాంక్షన్ అయినాయి. అది కూడా మేబీ ఇంకా నెక్స్ట్ మంత్ స్టార్ట్ అవుతాయి. అవి కూడా డివిజన్ లో ఎటువంటి సమస్యలు ఉన్నా కూడా అక్కడ ఉన్నటువంటి ప్రెసిడెంట్లను, అక్కడ ఉన్నటువంటి మెంబర్స్, కాలనీ మెంబర్స్ కానీ వాళ్ళందరినీ కూడా కలిసి వాళ్ళ రిక్వైర్మెంట్స్, వాళ్ళ ఏమైనా కంప్లైంట్స్ ఉంటే కంప్లైంట్స్ రాసుకుంటామండి.
కంప్లైంట్స్ రాసుకొని మళ్ళీ అక్కడ దాని కన్సర్న్ ఎవరైతే అఫీషియల్స్ ఉంటారో వాళ్ళందరికీ కూడా పిలిచి వాళ్ళకు ఈ కంప్లైంట్ ఉంది, కాలనీలో ఈ కంప్లైంట్ ఉంది, రోడ్స్ కావాలంటున్నారు, వాళ్ళు సీవరేజ్ ప్రాబ్లం ఉందంటున్నారు, వాటర్ పొల్యూషన్ అవుతుంది, లేకపోతే శానిటేషన్ జరగట్లేదు, ఇలాంటివన్నీ ఏవైతే మేము కంప్లైంట్స్ నోట్ చేసుకుంటామో ఆ కంప్లైంట్స్ అన్ని కూడా వాళ్ళకు కూర్చోబెట్టి వాళ్ళ అఫీషియల్స్ అందరినీ కూర్చోబెట్టి వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసి ఇది కంపల్సరీ కావాలి అని చెప్పేసి వాళ్ళకు చెప్పడం జరుగుతుంది. ఇది విత్ ఇన్ ఏదున్నా కానీ తొందరగా ఎంత తొందరగా పాసిబుల్ అయితే అంత తొందరగా ఈ ప్రాబ్లమ్ ను సాల్వ్ చేయాలి అని చెప్పేసి చెప్పడం జరుగుతుందండి.
మామూలు గృహిణి దగ్గర నుంచి కార్పొరేటర్ గా ఇంతవరకు మీ జర్నీ చాలా బాగా జరిగింది. ఇంకా ఉన్నత స్థాయిలోకి మీరు వెళ్ళాలని మా Mahi Media ద్వారా మేము కోరుకుంటున్నాం మేడం. మీ అమూల్యమైన సమయాన్ని మాకు కేటాయించినందుకు ధన్యవాదాలు మేడం.
మీకు కూడా ధన్యవాదాలండి. ముందుగా మీ Mahi Media వాళ్ళందరికీ కూడా ఆల్ the best. మరి కంగ్రాచులేషన్స్, ఎందుకంటే కొత్తగా స్టార్ట్ చేశారు. మీరు ఇంకా అభివృద్ధిలోకి రావాలి. ఇదే విధంగా ప్రతి ఒక్కరు ఇంటర్వ్యూ తీసుకొని వచ్చి వాళ్ళని కూడా మీడియా ముందు పెట్టి వాళ్ళ యొక్క అభిప్రాయాలు, వాళ్ళ యొక్క ఏదైతే వాళ్ళు చేయాలనుకుంటున్నారో వాళ్ళందరినీ మీడియా ద్వారా తీసుకొని వచ్చి ఇంత మంచి కార్యక్రమాన్ని చేస్తున్నందుకు మీ మీకు మీ టీం అందరికీ కూడా నా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
Thank you madam.
ధన్యవాదాలు. Thank you. జై శ్రీరామ్.